శ్రీ రామారావు పటేల్ గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
भारत माता की, भारत माता की జై శ్రీరామ్, జై శ్రీరామ్. వాహిని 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 వాహిని. ఈరోజు కొట్లాడి మన శోభయాత్ర పర్మిషన్ తీసుకుందని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాముడు ఒక చరిత్ర మన హిందూ సోదరులకు అందరికీ గుర్తుంది. ఆయన చేసిన వనవాసం తర్వాత కూడా ఏకవచని ఏక పత్ని అనేది ఏదైతే ఉంది, అటువంటి రాముడు ఈ ప్రపంచంలో కానీ ఎప్పుడు కూడా పుట్టడు. మీరు చూస్తుండ్రి, మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు గత సంవత్సరం అయోధ్యలో భవ్యమైన రాముడు బాలరాముడు మందిరం కట్టడమైంది. అదే విధంగా ఏ హిందూ వాహిని సోదరులు, నా సోదరులు, హిందూ సోదరులు అటు అత్యాచారంతోనే అన్యాయంతోనే ఆ హిందూ బాంధవులకు, హిందూ వాహిని సోదరులకు, నా హిందూ వాహిని సోదరులకు ఎన్నో కష్టాలు, ఎన్నో వనవాసాలు వచ్చినాయి. కానీ హిందూ వాహిని సోదరులకు, నా సోదరులకు ఇప్పుడు చెప్తున్నాను, వచ్చే సంవత్సరం నుంచి ఎటువంటి అడ్డకం లేకుండా మా పార్లమెంట్ సభ్యుడు కూడా నాతోని ఉన్నాడు. ఖచ్చితంగా ఏ ఏ ప్రభుత్వం ఉన్నది, టూ థౌజండ్ ట్వంటీ నైన్ లో మన ప్రభుత్వం వస్తుంది. అప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వం కూడా ఉండని ఆ నా హిందూ వాహిని సోదరులకు నా బంధువులలాగా కాపాడే బాధ్యత నా మీద, నా పార్లమెంట్ సభ్యుల మీద ఉన్నది. మిత్రులారా, నా సోదరులారా, వచ్చే సంవత్సరం పట్టణంలో రాముడి యొక్క శోభాయాత్ర గత పద్నాలుగు సంవత్సరాల నుంచి ఏదైతే రాముడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసంలో పోయిండో, మా మైసాపట్నం నా హిందూ వాహిని సోదరులు పద్నాలుగు సంవత్సరాల నుంచి వనవాసం చూస్తున్నారు. ప్రతి సంవత్సరం రాముడు రామచంద్ర రామనవమి రాగానే మా నా హిందూ సోదరులకు, హిందూ వాహిని సోదరులకు హైకోర్టులో పోవాల్సి ఉంది. హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకొని ప్రతి సంవత్సరం హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చి ఈ శోభయాత్ర జరుపుకుంటున్నాం. గత పది సంవత్సరం పద్నాలుగు సంవత్సరాల నుంచి ఉన్న జరుపుకుంటారని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా బైంసాపట్నంలో బైంసాపట్నంలో హిందూ వాహిని సోదరులు ఏదైతే ఉన్నారో మాకు ఒక కవచం లాగా, మాకు ప్రొటెక్షన్ లాగా, ఒక సిపాయి లాగా మాకు కాపాడుతున్నారు. వాళ్ళకు నా తరఫున పాదాభివందనం చేస్తున్నాను మిత్రులారా. ఖచ్చితంగా నేను కానీ నా పార్లమెంట్ సభ్యులు కానీ అందరు మీ వెంట ఉంటామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ సమావేశానికి వచ్చేసిన మా సోదరులు గోడాం నాగేష్ గారు, మన జిల్లా ఎస్పీ జానకి షర్మిల గారు, ఏఎస్పీ అవినాష్ కుమార్ గారు, ఇందోర్ విభాగ్ ప్రచారక్ దిగంబర్ గారు, సాధుల కృష్ణ గారు, డాక్టర్ ముత్యప్రెడ్డి గారు, రంజిత్ గారు, పెండపిల్ల కాశీనాథ్ గారు, నా హిందూ వాహిని సోదరులు అందరికీ జై శ్రీరామ్ తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.
పటేల్ గారు శాసనసభ్యులు, హిందూ వాహిని సోదరులందరూ, పట్టణ ప్రముఖులందరికీ ప్రత్యేకంగా ఈనాడు మన రాముల వారి యొక్క ఈ వార్షికోత్సవ కార్యక్రమంలో, ర్యాలీ వార్షికోత్సవ కార్యక్రమంలో అందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ హిందూ బాంధవులందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని అయోధ్యలో గత సంవత్సరమే భవ్యమైనటువంటి రాముని యొక్క అయోధ్య నిర్మాణం ఆ రోజు మందిరం ఏర్పాటు చేసుకున్నాం. ఈ రోజు భారతదేశంలో ప్రధాని మోడీ గారి నాయకత్వంలో ఈరోజు అనేకమైనటువంటి కార్యక్రమాల యొక్క మన ధర్మానికి సంబంధించి కావచ్చు, సంస్కృతికి సంబంధించి కావచ్చు, అటు అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ హిందూ వాహిని సోదరులు, బజరంగ్ సోదరులు, అనేకమైనటువంటి మన హిందూ సంబంధించినటువంటి సంఘాలన్నీ కూడా ఒక ఐక్యతోటి హిందూ బాంధవులందరూ కూడా ఒక ఐక్యంగా ఉండాలని ఒక ఏకైక లక్ష్యంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మనందరి యొక్క సౌభాగ్యంగా మనం భావించాలి. ఎందుకంటే దేవుని యొక్క వారి యొక్క ర్యాలీని కావచ్చు, పూజా కార్యక్రమాలు కావచ్చు, వారి ఈ రోజు కళ్యాణ కార్యక్రమాలు కావడం కావచ్చు, అది మనందరికీ ఈ రోజు దొరకడం అనేది, లభ్యం కావడం అనేది మనందరి యొక్క సౌభాగ్యంగా సుకృతంగా భావిస్తూ ఇప్పుడే మనం పూజాది కార్యక్రమాలు ముగించుకొని ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సందర్భం. మన భారతదేశంలో మన సంస్కృతికి, సాంప్రదాయాలకి, అదే మాదిరిగా మన ధర్మం, మన సనాతన ధర్మాన్ని రక్షించడం కోసం అనేకమైనటువంటి ఈ పృథ్వీ ఎప్పుడైతే ఆవిర్భవించిందో ఆ రోజు ఉన్నటువంటి పురాతనటువంటి మన ధర్మం, సంస్కృతి, సాంప్రదాయాలు ఇలాంటి యొక్క పండుగల వల్ల భావి తరాలకి అందించే ఈ మంచి సాంప్రదాయాన్ని.